Praise the lord. ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము ఈ గ్రంథము యొక్క ప్రత్యేకత. దేవుని పది ఆజ్ఞలు తొలిసారిగా నిర్గమకాండము ఇరవైవ అధ్యాయంలో ప్రకటించబడ్డాయి. ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయంలో మోషే వీటిని మరోసారి ఇశ్రాయేలుకు ప్రకటించాడు. ఈ ఆజ్ఞలు మరోసారి ప్రకటించబడినందున ద్వితీయోపదేశకాండమును ద్వితీయమైన ధర్మశాస్త్రం, సెకండ్ లా అని పిలుస్తారు. ఓ ఇశ్రాయేలు వినుము అనే ఒక ప్రాముఖ్యమైన దేవుని ఆజ్ఞలను గురించిన మోషే ద్వారా దేవుడు బోధించిన బోధ ఇక్కడ మనకు కనబడుతుంది. మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలుకు మరోసారి ఆజ్ఞలను గుర్తు చేయడం వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటి? అసలు ఈ గ్రంథమును క్రైస్తవులు చదవటం వలన వారికి ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది అన్నటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వితీయోపదేశకాండము దీని ప్రత్యేకత ఏమిటంటే, ఇది ప్రధానంగా మనకు ఏమి తెలియజేస్తుంది అని అంటే, ఈ గ్రంథమును నేను చదువుట ద్వారా నేను కలిగి ఉన్న అనుభవాన్ని బట్టి, నేను గ్రహించిన, నేను పొందిన జ్ఞానమును బట్టి ఈ గ్రంథమును గురించి నేను చెప్పాలి అని అంటే, ఇది ప్రాముఖ్యముగా దేవుని ప్రజల ప్రత్యేకతను తెలియజేస్తుంది. మొదటిదిగా దేవుని ప్రజలంగా ఈ లోకంలో ఎటువంటి ప్రత్యేకతను మనం కలిగి ఉండాలి అన్న జ్ఞానమును ఈ గ్రంథము మనకు తెలియజేస్తుంది. దేవుని ప్రజలు ఈ లోకంలోని ఇతర జనాంగాల కంటే భిన్నంగా ఉండాలని, వారు దేవుని ఆజ్ఞలను పాటించాలని, దేవునితో చేసిన దేవునికి మనకు మధ్య ఉన్న నిబంధనను గౌరవించాలి అనే సూత్రాలను ప్రాముఖ్యంగా ఇది మనకు చాలా స్పష్టంగా వివరంగా తెలియజేస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరూ దేవుడు చెప్పిన ప్రత్యేకతలో ఉంటున్నానా లేదా అని మనము తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా అప్పుడప్పుడు ఈ గ్రంథమును మనం చదవాల్సిందే. రెండు, మోషే దేవుని ఆజ్ఞలను మరలా చెప్పాడు. రెండవదిగా ఇందులో ఈ గ్రంథంలో మనకు కనబడే ఇంకొక విషయం ఏమిటంటే, మోషే ఇశ్రాయేలుకు దేవుని ఆజ్ఞలను మరోసారి వివరంగా ఇందులో బోధించాడు. ద్వితీయోపదేశకాండము అనే పేరును మనము అర్థం చేసుకోవాలంటే, ఇది పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఆజ్ఞలను మరలా వాటిని మరి ఒకసారి ప్రజలకు తెలియజేసే రెండవ ప్రకటన అని దీని గురించి మనకు తెలుస్తుంది. ఇవి కొత్త ఆజ్ఞలు కాకుండా దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలుకి ఇచ్చిన ఆజ్ఞలను వాటినే మరలా మరోసారి గుర్తు చేస్తూ వివరణ ఇచ్చే గ్రంథమని దీని గురించి మనం చెప్పవచ్చు. ద్వితీయోపదేశకాండం అంటే రెండోసారి చెప్పబడిన ఆజ్ఞలు అని మనకు తెలియగానే మనకు వెంటనే ఒక ప్రశ్న అనేది వస్తుంది. దేవుడు తన ప్రజలకు మొదట ఆజ్ఞలు అనేవి ఎక్కడ ఇచ్చాడు అని. మొదట దేవుడు ఆజ్ఞలు ఎక్కడ ఇచ్చాడు? దేవుడు తన ప్రజలకు మొదటిసారి ఆజ్ఞలను సీనాయి పర్వతం వద్ద ఇచ్చాడు. ఈ విషయం నిర్గమకాండము పద్దె పంతొమ్మిదవ అధ్యాయం నుండి ఇరవై నాలుగవ అధ్యాయం వరకు వివరించబడింది. నిర్గమకాండము ఇరవైవ అధ్యాయంలో దేవుడు పది ఆజ్ఞలను ప్రకటించాడు. ప్రజలు దేవుని ఆజ్ఞలకు అంగీకారం తెలిపిన నిబంధన విషయం అంతా కూడా నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము మూడు నుంచి ఎనిమిదవ వచనాల వరకు వ్రాయబడిన విషయము మనం చూడవచ్చు.
నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనం. మోషే వచ్చి యెహోవా మాటలన్నింటినీ విధులన్నింటినీ ప్రజలతో వివరించి చెప్పెను. ప్రజలందరూ యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసేదమని ఏకశబ్దంతో ఉత్తరమిచ్చిరి. నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. అతడు నిబంధన గ్రంథము తీసుకొని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై ఉందుమనిరి. నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అప్పుడు మోషే రక్తమును తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నిటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే అని చెప్పెను. లేవీకాండము సంఖ్యాకాండంలో దేవుని ఆజ్ఞలు నిబంధనలు అనేవి మరి ఎక్కువైన విస్తరణతో వివరించబడ్డాయి. ద్వితీయోపదేశకాండము ఐదవ అధ్యాయంలో పది ఆజ్ఞలను మళ్ళీ ప్రకటించడము మనకు కనబడుతుంది. ఇప్పుడు మరలా ద్వితీయోపదేశకాండంలో ఈ ఆజ్ఞలు ఎందుకు చెప్పబడినాయి, మోషే మరలా వీటిని ఎందుకు గుర్తు చేస్తున్నాడు అని అంటే, ఇవి కొత్త తరం కోసం మరలా చెప్పబడినవి. సీనాయి పర్వతం వద్ద ఇచ్చిన ఆజ్ఞలు అప్పటి పెద్దల కోసం, కానీ వారు అరణ్యంలో నలభై సంవత్సరాలు తిరిగారు. ఇప్పుడు కనాను దేశంలో ప్రవేశించిపోయే కొత్త తరం కోసం మోషే మరలా ఈ ఆజ్ఞలను ప్రకటిస్తున్నాడు. పాత తరంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు కొంతమంది దేవుని ఆజ్ఞలను పాటించక అరణ్యంలో నశించిపోయారు. అయితే కొత్త తరంలో కూడా దేవుని ఆజ్ఞలను పాటించని అటువంటి వారు ఎవరైనా ఉంటారేమో అని వారి కొరకు మోషే ఈ ఆజ్ఞలను మరలా ప్రకటిస్తూ వచ్చాడు. ఏ విషయాలు అయినా అవి ప్రాముఖ్యమైనవి అని మనకు కనిపించినప్పుడు వాటిని మనము పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. ఇతరులకు కూడా వాటిని అలాగే తెలియజేస్తూ ఉంటాము కదా. అలానే దేవుడు కూడా ఈ గ్రంథంలో క్రొత్త తరమైన పాతతరమైన తన ప్రజలకు మరొకసారి మోషే ద్వారా జ్ఞాపకం చేసి ఉండవచ్చు. ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము రెండవ వచనంలో ఇలా ఉంది: మన దేవుడైన యెహోవా హోరేబులో మనతో నిబంధన చేసెను. యెహోవా మన పితరులతో కాదు, నేడు ఇక్కడ సజీవులమై ఉన్న మనతోనే ఈ నిబంధన చేసెను. మోషే కాలంలో ఇశ్రాయేలీల మొదటి తరం ఐగుప్తు నుండి వచ్చిన వారు వాగ్దాన భూమిలో ప్రవేశించే ముందు అరణ్యంలో మరణించారు. ఇది సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఐదవ వచనం వరకు ఇది మనకు కనపడుతుంది. కొత్త తరానికి దేవుని వాగ్దాన భూమిలో ప్రవేశించే ముందు దేవుని చట్టాలు నియమాలు అనేవి మరలా బోధించబడటం అత్యవసరమైన విషయం. దీని ఉద్దేశం ఏమిటంటే ఈ కొత్త తరం దేవుని నిబంధనను స్వయంగా వినాలి, అర్థం చేసుకోవాలి, పాటించాలి. దేవుని నిబంధన వ్యక్తిగతమైందే, మన పితరులతోనే కాదు మనతోనే అనే మాట ద్వారా దేవుడు తన ప్రజలతో సజీవమైన ప్రత్యక్షమైన సంబంధాన్ని ఉంచుతాడని ఇక్కడ మనకు స్పష్టమవుతుంది. ఈ విధంగా ద్వితీయోపదేశ కాండము దేవుని నిబంధనను కొత్త తరానికి మరలా స్థిరపరిచే గ్రంథంగా నిలిచింది. మూడు, వాగ్దాన దేశంలో ప్రవేశించే ముందు హెచ్చరికలు.
మూడవ విషయం ఏమిటంటే, ఇశ్రాయేలీలు కనాను దేశంలో దేవుడిచ్చిన వాగ్దాన భూమిలో ప్రవేశించడానికి ముందు తమ ప్రవర్తన, తమ నడవడిక ఎలా ఉండాలో మోషే వారికి మరలా గుర్తు చేస్తున్నాడు. పరమ కనాను అయినటువంటి పరలోకమునకు వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరు కూడా మనం ఈ లోకంలో ఎటువంటి ప్రత్యేకతలు ఉంటున్నాము అన్నది గ్రహించాలి అని, అంటే మనము వాక్యానుసారమైన దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నామా లేదా అన్నదాని గురించి మనం తెలుసుకోవాలి అని అంటే ఈ ద్వితీయోపదేశకాండము మరలా మరలా చదువుతూ మనలను మనం పరీక్షించుకుంటూ ఉండాలి. నాలుగు, ద్వితీయోపదేశకాండం ఆరు ఐదు. ఇది అన్నిటికంటే గొప్ప ఆజ్ఞ. ఈ గ్రంథంలో మనకు కనబడే నాలుగవ విషయం ఏమిటంటే, దేవుని పట్ల మనము కలిగి ఉండాల్సిన ప్రేమను మరియు విధేయతను ఇది మనకు తెలియజేస్తుంది. దేవుని ప్రేమను మనము అనుభవించాలంటే ఆయన ఆజ్ఞలకు విధేయత చూపాలని ఈ గ్రంథము మనకు బోధిస్తుంది. ఓ ఇశ్రాయేలు వినుము అని దేవుడు మోషే ద్వారా బోధించిన ప్రధానమైన బోధలో దేవుడు మనకు తెలియజేసిన ప్రాముఖ్యమైన ఆజ్ఞ ఏమిటంటే, ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనములో నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఇది చాలా ప్రాముఖ్యమైన ఆజ్ఞ. ఇది యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా అన్నిటికంటే మొదటిగా మరియు గొప్పది అయిన ఆజ్ఞని స్పష్టంగా చెప్పారు. దీని గురించి మత్తయి ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై వరకు ఉన్న వచనాలలో ఇది మనకు కనబడుతుంది. వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించుచు, బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను. అందుకైన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనది ఇది ముఖ్యమైనది మొదటిది అయిన ఆజ్ఞ. నిన్ను వల్లే నీ పొరుగువాని ప్రేమింపవలనని రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పెను. ఇవి రెండు కలిపితే సంపూర్ణ ధర్మశాస్త్రం అవుతుంది. ప్రవక్తలు చెప్పిన బోధనల యొక్క సారాంశం అవుతుంది. దీని ప్రాముఖ్యత ఏమిటి? ఇది ఆజ్ఞలన్నిటికంటే అత్యున్నతమ ఆజ్ఞగా ఎందుకు ఉన్నదంటే, ధర్మశాస్త్రపు మొత్తం సారాంశం అంతా కూడా దేవుని ప్రేమించడంలోనే ఉందండి. కాబట్టి మనం ఏదైనా చేయటానికి మూలం ప్రేమే కదా. మనం చేసే సేవలు, మన నీతివంతమైన జీవితం, దేవుని ఆజ్ఞలు అయినా, దేవుని వాక్యమును అయినా, ఆఖరికి దేవుణ్ణి అయినా మనం వెంబడించాలి అని అన్న ఇవన్నీ కూడా మనము దేవుని ప్రేమిస్తేనే జరుగుతాయి. కాబట్టి ఆజ్ఞ రూపంలో, వాక్య రూపంలో ఉన్నటువంటి ప్రేమ స్వరూపి అయినటువంటి దేవుణ్ణి ఖాళీ లేకుండా మన హృదయాల్లో నింపుకుందాం. ఐదు, ఈ గ్రంథంలో మనకు కనబడే ఐదవ విషయం ఏమిటంటే, మనము కలిగి ఉండాల్సిన ప్రార్థనా జీవితం గురించి మరియు దేవునిపై ఆధారపడి జీవించాలి అన్న విషయం గురించి ఇది మనకు తెలియజేయటమే కాకుండా మనము భయపడకుండా దేవునిపై నమ్మకం ఉంచి ముందుకు కొనసాగాలని ఈ ద్వితీయోపదేశ కాండము ఈ గ్రంథం మనకు తెలియజేస్తుంది. ద్వితీయోపదేశ కాండము మనకు నేర్పే మూడు ముఖ్యమైన విషయాలు ఏమిటి? ఒకటి, దేవుని ప్రజలముగా మనం ప్రత్యేకంగా ఉండాలి. రెండు, దేవుని ఆజ్ఞలను మర్చిపోకుండా మనం పాటించాలి. మూడు, పూర్ణ హృదయంతో మనం దేవుని ప్రేమించాలి. ఈ గ్రంథమును మనం చదవడం ద్వారా దేవుని ప్రజలముగా మనము మన ప్రత్యేకతలు ఏంటి అనే వాటి విషయాలను గురించి మనము గ్రహించడమే కాకుండా మన పూర్ణ హృదయంతో మన సృష్టికర్త అయిన దేవుణ్ణి ప్రేమిద్దాం. ఓ ఇశ్రాయేలు వినుము అని మోషే ద్వారా దేవుడు బయలుపరిచిన ఆజ్ఞలు కలిగిన ఈ గ్రంథమును మీరు చదువుతారు కదా. ఈ గ్రంథము మోషే చివరి సందేశమైనందున ఇది మనకు దేవుని ఆలోచనలను చివరిసారిగా మోషే ద్వారా పదే పదే మనకు గుర్తు చేసేలా ఉంటుంది. కాబట్టి మనము కూడా మన జీవితంలో దేవుని వాక్యాన్ని పదే పదే చదివే వారముగా, మనము ఏ ప్రత్యేకతలో జీవిస్తూ ఉన్నామో గ్రహించే వారముగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను సిద్ధపరచునుగాక. ఆమేన్.